ట్యూషన్ చెప్తూ చదివాడు. రెండవ సంవత్సరం అంతా కూడా బయట మోటివేషన్స్ వెళ్ళి చదువుకున్నాడు. అంటే మోటివేషన్ అంటే బొమ్మల మండలంలో బొమ్మనహాల్, ఉద్యాల్ ఇలా కొన్ని స్కూళ్ళు, ఈరేహాల్ మండలంలో గుడిసెలపల్లి, తర్వాత మురడి ఇలా కొన్ని స్కూళ్ళలో, కనేకల్ మండలంలో అయోధ్య స్కూలు, తర్వాత క్రాసింగ్లో గురుకుల పాఠశాల, ఇలా ఏదైనా సరే మనకు సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, మన చేత కాకున్నప్పుడు, మనకు ఎదురైనప్పుడు సమాజానికి ఎంతో కొంత సహాయపడితే, ఉపయోగపడితే సమాజం మనల్ని ఖచ్చితంగా ఒక స్థాయిలో ఉంచుతుంది. దీనందరికీ మోహన్ డిగ్రీకి చేరడానికి కారణము కొంతమంది లెక్చరర్లు, కొంతమంది ఉపాధ్యాయులు, తర్వాత ఒక పేరెంట్. మనం చేసే కర్మ ఫలాలను బట్టే మన భవిష్యత్తు ఖచ్చితంగా ఉంటుందని చెప్తూ ఉంటారు. అది నిజమే. హై స్కూల్ లెవెల్లో మోహన్కు సరిగ్గా చదివేకి రాసేకి వచ్చేది కాదు. తర్వాత ఒక పేరెంట్గా నేను పట్టుకోవడం వల్ల ఆ బాబు టెన్త్ క్లాస్ పాస్ అయ్యాడు. తర్వాత ఇంటర్మీడియట్ చేరాడు. కానీ కొన్ని పరిస్థితుల కారణాల వల్ల ఆ బాబు రెగ్యులర్గా వెళ్ళలేకపోయాడు. తర్వాత లెక్చరర్ సహాయంతో ఆ బాబు ఇంటి దగ్గరే ఉండి చదువుకున్నాడు. మొదటి సంవత్సరం అంతా కూడా ట్యూషన్ చెప్తూ చదివాడు. రెండవ సంవత్సరం అంతా కూడా బయట మోటివేషన్స్ వెళ్ళి చదువుకున్నాడు. అంటే మోటివేషన్ అంటే బొమ్మల మండలంలో బొమ్మనహాల్, ఉద్యాల్ ఇలా కొన్ని స్కూళ్ళు, ఈరేహాల్ మండలంలో గుడిసెలపల్లి, తర్వాత మురడి ఇలా కొన్ని స్కూళ్ళలో, కనేకల్ మండలంలో అయోధ్య స్కూలు, తర్వాత క్రాసింగ్లో గురుకుల పాఠశాల, ఇలా కొన్ని గ్రామాలలోకి వెళ్ళి ఆ ఉపాధ్యాయుల పుణ్యాన అక్కడ మోటివేషన్స్ ఉచితంగా చెప్పి MOHAN U V P అనే యూట్యూబ్లో పెట్టడం వల్ల ఆ బాబుకు ఈ విధంగా సమాజంలో ఉండే పరిస్థితులు అర్థమయ్యాయి. తర్వాత ఇంటర్మీడియట్ పాస్, ఇంటర్మీడియట్ చివరిలో ఆ బాబు బర్త్డే సందర్భంగా శ్రీధరఘట్ట గ్రామంలో ఉన్నటువంటి మూడు అంగన్వాడీ స్కూల్ పిల్లలకు బిస్కెట్ ప్యాకెట్లు, తర్వాత చిన్న క్యారెట్ బాక్స్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. తర్వాత మన శ్రీరట గ్రామంలోనే కరువు పనికి వెళ్ళిన వాళ్లకు మూడు వందల యాభై మంది పైగా వారికి బిస్కెట్ ప్యాకెట్లు, తర్వాత ఒక ఇరవై ఒకటి లక్కీ డ్రా ద్వారా క్యారెట్ బాక్సులు ఇవ్వడం జరిగింది. అంతేకాదు, మన శ్రీరట గ్రామంలోని అంగన్వాడీ స్కూల్ పేరెంట్స్ మీటింగ్ పెట్టి వారికి కూడా ఒక కొన్ని బాక్స్ బాక్సులో గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చేయడం వల్ల మోహన్ ఇంటర్మీడియట్ పాస్ అయ్యి తర్వాత డిగ్రీ చేరాడు. కాబట్టి మనం ఏదైనా సరే మనకు ఎదురైనప్పుడు, మనకు ఇబ్బంది కలిగినప్పుడు, మనకు అన్నీ కూడా విఫలాలు అంటే ఫెయిల్ అవుతున్నాయి అనుకుంటే మనం కొంత ఎంతో కొంత సమాజంలో ఉపయోగపడితే, సమాజానికి సేవ చేస్తే ఖచ్చితంగా సమాజంలో ఉండే పంచభూతాలు మనల్ని ఖచ్చితంగా ఒక స్థాయిలో నిలబడతాయి.